హాయ్ అండి, welcome to our channel Mom's World. ఈరోజు నేను మీ ముందుకు ఒక వెజిటేబుల్ రెసిపీతో వచ్చానండి. అదేనండి బెండకాయ. బెండకాయ బెనిఫిట్స్ తెలియక చాలామంది బెట్టు చేస్తారండి. నేను కూడా అలానే అనుకుని సాంబార్లోకి పులుసుల్లోకి మాత్రమే యూజ్ అవుతుంది అనుకున్నానండి. కానీ ఈరోజు నేను చేస్తున్నాను బెండకాయతో మసాలా కర్రీ. చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం ఏం చేయాలంటే బెండకాయని ఇలా పొడవుగా పీసెస్లో కట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేడైన తర్వాత ఈ పీసెస్ని వేసి ఫ్రై చేయాలండి. కలర్ షేడ్ అయినంత వరకు ఫ్రై చేయాలి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి టొమాటో టూ టమాటోస్ తీసుకున్నానండి. అవి ప్యూరీలా చేసి వేయించుకోవాలి. టొమాటోలు బాగా మగ్గిన తర్వాత అందులో కొద్దిగా పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, సాల్ట్, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత నేను హాఫ్ కప్ కర్డ్ తీసుకున్నానండి. కర్డ్ని కొద్దిగా బీట్ చేసి వేసుకోవాలి. కర్డ్ వేసాక మంట అనేది చాలా లో ఫ్లేమ్లో ఉండాలండి. లేకపోతే అడుగు అంటికిపోవడం, ప్యూరీలో కలవకపోవడం అదే అవుతుంది. బాగా బాయిల్ అయిన తర్వాత మనకి ఆయిల్ అనేది బైక్ తే పైకి బాగా తేలుతుంది. అప్పుడు ఈ బెండకాయ పీసెస్ అనేవి, ఫ్రై చేసిన బెండకాయ పీసెస్ ఉన్నాయి కదా, అందులో వేసి బాగా వేయించుకోవాలి. ఈ గ్రేవీ అంతా బెండకాయ ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలండి. అందులో కొద్దిగా గ్రేవీ కోసం వాటర్ వేసుకోవాలి. మీకు బాగా ఎక్కువ గ్రేవీ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. బెండకాయ అనేది చాలా మంచిదండి కంటికి. ఇది మన డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుంది, ఇమ్యూనిటీ సిస్టాన్ని పెంచుతుంది, వెయిట్ అనేది బాగా లాస్ చేస్తుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుందండి. ఉడికిన తర్వాత కొద్దిగా కస్తూరి మేతి, కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి, గ్రేవీ దగ్గరగా అయినంత వరకు. అంతేనండి. ఇలా చేస్తే బెండకాయ అంటే బెట్టు చేసేవారు కూడా లొట్టలేసుకొని తింటారండి. టేస్టీ టేస్టీ బెండకాయ కర్రీ రెడీ.